తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతీకగా నిలిచే పండుగ బతుకమ్మ పండుగ. ఈ పండుగను తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా చేసుకుంటారు. ఎంగిలి పూల బతుకమ్మ మొదలు సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజుల పూల రూపంలో మహిళలంతా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాకుండా అమ్మవారికి అనేక రకాల ఆహార పదార్థాలు నైవేద్యంగా పెడతారు. ముఖ్యంగా తెలంగాణ పిండి వంటలైన సత్తుపిండి, అప్పాలు, సకినాలు చేసుకుని బతుకమ్మకు నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తుంది. ఈ పండుగను ముఖ్యంగా సత్తుపిండితో మూడు రకాలుగా చేసుకుంటారు. పల్లి, పెసరు, మక్క సత్తు ఎక్కువగా చేసుకుంటారు. వీటిని బతుకమ్మ పండుగ రోజున వాయినంగా కూడా ఇచ్చుకుంటారు. బతుకమ్మ పండుగ సందర్భంగా ముఖ్యంగా మూడో రోజున కొందరు పుట్నాలు, పిండి బియ్యం, పిండి బెల్లం, నువ్వులు, కొబ్బరి పాలతో చేసి ముద్దలు చేసి చలివిడితో పాటు పెసరపప్పు గారెలు వంటివి నైవేద్యంగా సమర్పించే సాంప్రదాయం ఉంది. గారెలు బతుకమ్మ పండుగలో భాగంగా చేసే ఒక రకమైన వంటకం. కానీ బతుకమ్మ రూపంలో చేసే బతుకమ్మ గారెలు మాత్రం కావు. కేవలం నైవేద్యం మాత్రమే. బతుకమ్మ పండుగలో ఏడో రోజు వేపకాయ బతుకమ్మను జరుపుకుంటారు. దీనికి నైవేద్యంగా సకినాల పిండిని వేపకాయ ఆకారంలో చేసి సమర్పిస్తారు.
బతుకమ్మ పండుగ అంటేనే తెలంగాణలో ఫుల్ సందడి ఉంటుంది. అలాగే బతుకమ్మకి ఎంత ప్రత్యేకత ఉందో మనము ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ మొత్తం పిండి వంటలు, సత్తుపిండులు చేస్తూ ఉంటారు. దానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. తొమ్మిది రోజులు తొమ్మిది బతుకమ్మలతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యంతో అమ్మవారిని పూజిస్తూ బతుకమ్మను పేరుస్తూ మహిళలు సందడి చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాతావరణంలో కొ- కొత్త పంటలు వచ్చి వా నువ్వులు కానీ అందులో వాడే ఓమ, జీలకర్ర కానీ అవి జీర్ణక్రియకు వ్యవస్థకి మన బాడీకి అనుగుణంగా సంబంధించిన విటమిన్స్ అనేది అందడం జరుగుతుంది. నువ్వుల సత్తు, గోధుమ పిండి సత్తు, బెల్ల పల్లీల సత్తు, ఏమంటారు కొబ్బరి సత్తు, మక్క సత్తు, ఇలా తొమ్మిది రకాల సత్తులు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా మనకు బాడీకి సంబంధించిన ప్రోటీన్స్ లభించడం కోసం మనము అసలు తింటుంటాం కానీ అవి చాలా బాడీకి మంచిదని చెప్పవచ్చు. అలాగే ఎగ్జాంపుల్ చూసుకుంటే నువ్వులు నువ్వులు మనకి కాల్షియం, ఐరన్ బొక్కలకి మంచిగా పనిచేస్తుంది. పిల్లలకు కూడా ఉబకాయ సమస్య రాకుండా ఉంటుంది. మనము గోధుమతో తీసుకున్నది కూడా జీర్ణక్రియ సులువుగా జీర్ణం అవుతుంది. చక్కెర వాడకుండా బెల్లం వాడదామండి. ఎందుకంటే బెల్లంతో ఇప్పుడు ప్రస్తుతం ఎన్నో లాభాలు ఉన్నాయి. సమకూలమైన విటమిన్స్ అందాలంటే ఈ తొమ్మిది సత్తులు అనేది చాలా మనకి ఇప్పుడు ఆ లభిస్తుంది. అలాగే నెయ్యి నెయ్యి కూడా వాడతారు కదా, నెయ్యి అనేది పిల్లల్లో జ్ఞాపక శక్తి పెంచుతుంది, ఎముకలు కూడా దృఢంగా ఉంచడానికి చేస్తుంది. పువ్వులలో బతుకమ్మ పువ్వుల్లో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో ఈ సత్తులలో కూడా మన బాడీకి సంబంధించిన ప్రోటీన్స్, విటమిన్స్ అందుకోవడానికి అన్ని అందడానికి అన్ని విధాల వీటి వల్ల లాభాలు ఉన్నాయి.
ఈ పిండిని బియ్యం, శనగలు, మినపప్పు, నువ్వులు, పల్లీలు, పాలు, బెల్లం వంటివి ఉపయోగించి తయారు చేస్తారు. ఇది ఆరోగ్యకర, ఇష్టమైన సాంప్రదాయ తెలుగు వంట. ఇలా దసరా పండుగ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవన్నీ తప్పకుండా ఉంటాయి. అలాగే దసరా రోజున తెలంగాణ పల్లెల్లో చుక్క ముక్కతో పాటు ఆటపాటలు ఉంటాయి. తెలంగాణ ప్రజలకు అతిపెద్ద పండుగ దసరా పండుగ. ఈ పండుగలో చాలా ఖర్చుతో కూడుకున్నది. దసరా అనేది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే ఒక ముఖ్యమైన హిందూ పండుగ. ఈ పండుగ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఉపవాసాలు ముగింపు రోజు. ఈ సమయంలో దుర్గాదేవి ఒక్కో రోజు ఒక్కో రూపంలో పూజిస్తారు. ఈ పండుగ రామాయణంలో శ్రీరాముడు రావణాసురునిపై సాధించిన విజయాన్ని మరియు దుర్గాదేవి మహిషాసురుని సంహరించిన సంఘటనను గుర్తు చేస్తుంది.